జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో 28 మంది పర్యాటకులు మరణించారు. ఈ ఘటనతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దాడిపై పలు కఠిన నిర్ణయాలు తీసుకుంది. ఇక సోషల్ మీడియాలో ఈ దాడి పట్ల పెద్ద దుమారం రేగింది. పాకిస్తాన్కు సంబంధించిన అన్ని విషయాలపై సోషల్ మీడియాలో వ్యతిరేకత వ్యక్తమైంది. అయితే ఈ వ్యతిరేకత పాన్ ఇండియా స్టార్ prabhas నటిస్తున్న ఫౌజీ చిత్ర హీరోయిన్ imanvi వరకు వెళ్ళింది. imanvi తండ్రి మాజీ పాకిస్తాన్ మిలిటరీ అధికారి అని, ఆమె ఇండియన్ సినిమాలో నటించకూడదని పలువురు సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. దీంతో ఈ వార్త ఆమె వరకు చేరింది. దీంతో ఆమె తాజాగా ఈ వివాదంపై క్లారిటీ ఇచ్చింది. తనకు పాకిస్తాన్ నుంచి ఎలాంటి సంబంధం లేదని, తాను పాకిస్తానీ కాదంటూ ఆమె చెప్పుకొచ్చింది. ఇక తన తండ్రి పాకిస్తానీ మాజీ అధికారి అనే వార్త పూర్తిగా అవాస్తవం అని ఆమె పేర్కొంది. తన తల్లిదండ్రులు ఇండో అమెరికన్స్ అని, తాను పుట్టింది లాస్ ఏంజల్స్లో అని ఆమె వివరించింది. ఆమె గుజరాతీ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలను మాట్లాడగలనని, చదువు పూర్తయిన తర్వాత ఆర్ట్స్ నేర్చుకున్నానని ఆమె తెలిపింది. ఇండియన్ సినిమాతో భాగమవుతున్నందుకు తనకు ఎంతో సంతోషంగా ఉందని, దయచేసి తనపై తప్పుడు ప్రచారాలు చేయవద్దని ఆమె ఈ సందర్భంగా కోరారు. దీంతో imanvi తనపై వస్తున్న ట్రోలింగ్కు సాలిడ్ రిప్లై ఇచ్చినట్లు అయింది.